హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. ఇవాళ నేను మీకు మెంతాకు రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. మెంతాకు చాలా చాలా హెల్తీ కదా, ఇది పచ్చడి చేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కడాయి వేడి చేసుకుని దీంట్లో ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం మెంతులు, జీలకర్ర వేసుకుని ఒక నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం నువ్వులు వేసుకుని వేయించేసుకోండి. చక్కగా వేగాక దీన్ని తీసి ఒక కప్పులో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను మెంతాకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. చిన్న మెంతాకు ఉంటుంది కదా, అదైతే మీరు డైరెక్ట్గా అలాగే కాడలు మటుకు కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మెంతాకుని ఈ నూనెలో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకోండి. చూడండి, ఇలా చి దండిగా వేసిన మెంతాకు కొంచెం అయిపోయింది కదా, ఇది మనం తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఈ మెంతాకు కొంచెం మంచిగా వేగాలండి. ఇప్పుడు అదే పోపు కడాయిలో పోపు కూడా పెట్టుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న పోపు దినుసులు, తర్వాత ఉప్పు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. తర్వాత దీంట్లో ఒక చిన్న ఉసిరికాయ సైజు అంత చింతపండు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫస్ట్ దీన్ని మనం మెత్తగా పౌడర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మెంతాకు వేసి ఒకే ఒకసారి విప్పర్లో అలా తిప్పండి, లేదంటే మీరు రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది పచ్చడి. ఇలా విప్పర్లో ఒక్కసారి తిప్పేస్తే చూడండి మంచిగా కొంచెం కలిసిపోయినట్టు అయింది కదా. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై.